హలో అందరికీ, welcome to our channel it's Me Riya. ఈరోజు మన ఛానల్లో బనానా వాల్నట్ కేక్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సారీ అండి, చాక్లెట్ బనానా వాల్నట్ కేక్ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బయట కొన్న దానికంటే మనం ఇంట్లో హైజెనిక్గా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పిల్లలతో చేపిస్తే మాత్రం వాళ్ళకి ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది అండ్ మనకు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ముందైతే ఈ బనానా వాల్నట్ కేక్ చేసుకోవడానికి నేను ఇక్కడ బాగా పండిన 2 అరటిపళ్ళను తీసుకున్నానండి. ఇలా మొత్తంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. మీరు ఎగ్స్ ప్లేస్లో కర్డ్ వేసుకొని సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు ఒకవేళ బీటర్ లేకపోతే మీ దగ్గర మిక్సీ జార్లోనే సేమ్ ప్రాసెస్ వేసుకోవచ్చు. నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి నేను ఇలా బీటర్తో చేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లోనే సేమ్ ప్రాసెస్ మీరు కంటిన్యూ చేయొచ్చు. నేను ఇక్కడ ఎగ్స్ని వేసిన తర్వాత బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎల్లో కలర్గా ఉంది కదా, ఇదంతా కూడా మనకి వైట్గా మంచిగా ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా బీట్ చేసుకుంటే ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఎగ్స్ వేసి చేస్తున్నాం కాబట్టి కేక్ కూడా చాలా ఫ్లఫీగా వస్తుంది అనమాట. మనం ఏంటంటే మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ కానీ క్వాంటిటీ కూడా పర్ఫెక్ట్గా వాడుకున్నామంటే అసలు ఎంత మంచి కేక్స్ అయినా కూడా చాలా సింపుల్గా చేయడం అనేది మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇంట్లో బర్త్డే ఫంక్షన్స్కి కానీ ఏదైనా చిన్నగా మామూలుగా తినాలనిపించినా కూడా బేకరీకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది చూసారు కదా మీరు, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి షుగర్ పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నేను ఒక అరకప్పు షుగర్ని మిక్సీలో పౌడర్లా చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న పౌడర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇందులోకే మనము ఒక కప్పు మైదా పిండిని కూడా తీసుకోవాలండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసి సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను అది కూడా గోధుమ పిండి బెల్లంతో నెక్స్ట్ టైం కేక్ చేసి మీకు చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాల్నట్ కేక్ కోసం మనకి ఇలా మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. చాలామంది మైదా పిండి గోధుమ పిండి తేడా ఏంటి అని అంటే, గోధుమ పిండి అనేది మనకి రిఫైన్డ్గా ఉండదు, న్యాచురల్గా ఉంటుంది కాబట్టి మనము గోధుమ పిండి తింటే ఏమవ్వదు. కానీ ఆ గోధుమ పిండినే రిఫైన్డ్ చేసి మనకి ఇలా మైదా పిండిలా వాడతారండి, అంతే తేడా అనమాట. సో చాలామంది ఇష్టపడరు కదా మైదా పిండి తినడానికి కోసం, వాళ్ళ కోసం అయితే గోధుమ పిండి యాడ్ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే త్వరలో నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ అన్నీ ఒకేసారి వేసి కలపడం వల్ల నాకు కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ స్టిఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి ఒక పావు కప్పు మిల్క్ను కూడా వేసుకున్నాను అనమాట. ఒక ముప్పావు కప్పు షుగరు, ఒక కప్పు మైదా పిండి, ఒక అరకప్పు మిల్క్, ఇంకా అరకప్పు నూనె, అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి. మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకున్నట్లయితే టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. ఎందుకంటే రిఫైన్డ్ ఆయిల్స్ ఫ్లేవర్లెస్ వేసుకుంటే మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. లైక్ పల్లి నూనె అట్లాంటివి అయితే స్మెల్ వస్తుంది కదా, సో కేక్ మొత్తం డిస్టర్బ్ అయిపోయి టేస్ట్ అస్సలు బాగోదన్నమాట. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి కాబట్టి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మనం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అందులోకి సగం బేకింగ్ సోడాని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ కానీ లేదంటే మామూలుగా ఏ ఎసెన్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వెనీలా ఎసెన్స్ లేకపోతే దాని ప్లేస్లో ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసినాక కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనము ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న బనానాని కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. మీరు వన్ డైరెక్షన్లో కానీ లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపినట్లయితే ఏరి ఏరిగా కేక్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసి మొత్తంగా మిక్స్ చేస్తున్నాను.
బనానా వేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం ఇలా మంచిగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, సేమ్ ప్రాసెస్ని మీరు మిక్సీలో చేసుకోవాలని చెప్పాను కదా. సో మీరు ఫ్లోర్ మాత్రం మిక్సీ జార్లో వేయకుండా మామూలుగా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అందులో వేసి చేసుకోవచ్చు. బనానా వేయకముందే నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కోకో పౌడర్ వేసుకోండి, లేదు అని అనుకుంటే ఒక బ్రూ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసి కలిపేసి ఇందులో వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. సో అలా టైప్స్ ఆఫ్ కేక్స్ కూడా నేను త్వరలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇక్కడ మనం 2 స్పూన్స్ కోకో పౌడర్ వేసాం కాబట్టి నేను ఇక్కడ అన్స్వీట్ కోకో పౌడర్నే యాడ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ అన్నీ మనకు కొంచెం స్టిఫ్గా అయిపోతుంది, గట్టిగా. సో మనము అందులోకి కొద్ది కొద్దిగా మిల్క్ కానీ లేదంటే మిల్క్ని యాడ్ చేసుకొని మొత్తంగా కలుపుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇందులోకి నేను కొంచెం పాలను వేసి మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ, రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. ఇప్పుడు ఇందులోకి బనానా యాడ్ చేసుకోవాలన్నమాట. బనానా యాడ్ చేసుకున్న తర్వాత కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బనానా వేసిన తర్వాత కొద్దిగా అలా కలిపినట్టు చేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ కానీ లేదంటే వన్ డైరెక్షన్లో కానీ కలిపిన తర్వాత మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ అండి ఈ కేక్ రెడీ చేసుకోవడము. మీ దగ్గర వాల్నట్స్ లేకపోతే బాదం అయినా క్రష్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇంకా జీడిపప్పు, పిస్తా ఇలాంటివి మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. ఏదైనా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మొత్తంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బేకింగ్ ట్రేలోకి ఆయిల్ అప్లై చేసి బేకింగ్ పేపర్ని అయితే వేసుకుంటున్నాను. బేకింగ్ పేపర్ కనుక మీ దగ్గర లేకపోతే కొంచెం కేక్ బౌల్కి ఆయిల్ అప్లై చేసి కొంచెం పొడి పిండిని డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఇందులోకి బేకింగ్ పౌడర్ని పేపర్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నేను ఇక్కడ హాఫ్ వరకు తీసుకొని ఇప్పుడు దీన్ని నేను బబుల్స్ ఏం లేకుండా ట్యాప్ చేసుకోనమాట. ట్యాప్ చేసిన తర్వాత దీనిపైన మనము మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నేను ఇక్కడ బనానా వాల్నట్ కేక్ చేస్తున్నాను కాబట్టి నేనైతే వాల్నట్స్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వాల్నట్స్ వేసిన తర్వాత దీన్ని మళ్ళీ మనము 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో 180 డిగ్రీ సెల్సియస్ మీద ఒక 35 to 40 minutes మనం కుక్ చేసుకోవాలన్నమాట, బేక్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇది 10 మినిట్స్ 180 డిగ్రీ సెల్సియస్ దగ్గర నేను ప్రీహీట్ చేసుకున్నాను అనమాట. ఇది ఓవెన్లో చేస్తున్నాను. ఓవెన్ కాకపోతే మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మందపాటి గిన్నెలో కొద్దిగా సాల్ట్ను కానీ లేదంటే స్టాండ్ని కానీ పెట్టేసి 10 నిమిషాలు ఉంచిన తర్వాత మనం 180 డిగ్రీ సెల్సియస్ మీద ఇక్కడ వెయిట్ చేస్తున్నాం కాబట్టి మనము లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పైన మనం బేక్ చేసుకోవాలన్నమాట 35 to 40 minutes. నాకైతే ఇది పర్ఫెక్ట్గా 35 మినిట్స్కి అయితే కేక్ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందంటే.